హాయ్ అందరికీ, welcome to Kushritha vlogs. ఈరోజు మన వీడియో వచ్చి మా తమ్ముడు కొత్తగా షాప్ ఓపెన్ చేస్తుండు. ఏం షాప్ అనుకుంటురా? శ్వేత ఆన్లైన్ సర్వీసెస్. వాడు కొత్తగా షాప్ పెట్టడం అంటే మా ఇంట్లో ఇప్పటివరకు ఏ షాపులు ఏవి పెట్టలేదు. ఫస్ట్ టైం మా తమ్ముడే పెడుతుండు. మా నాన్న కానీ మా తాత కానీ ఎవ్వరు ఏ షాపులు పెట్టలేదు. వాడు మంచిగా సక్సెస్ కావాలని మీరు బ్లెస్ చేయండి. నా వీడియో ఒక్కరన్నా చూస్తారు కదా, ఆ ఒక్కరన్నా వాడిని బ్లెస్ చేయండి. మీ దీవెనలు మా తమ్ముడికి ఎప్పుడు ఉండాలి. వాడి లైఫ్లో ఒక అడుగు ముందుకు వేసిండు అంటే అంటారు కదా, పిల్లలు ఒక అడుగు మంచి కోసం చేస్తే వెనకాల తల్లిదండ్రులు ఖచ్చితంగా ఉంటారని. వాడు ఒక అడుగు మంచి కోసం చేయాలని ముందుకు వచ్చిండు. దానికి మేమంతా సపోర్ట్ ఉన్నాము. మాతో పాటు మీరు కూడా వాడిని సపోర్ట్ చేయాలని, వానికి బ్లెస్సింగ్స్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వీడియో లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. షాప్కి నా పేరే పెట్టిండు మా తమ్ముడు, శ్వేత ఆన్లైన్ సర్వీసెస్ అని. వాడి సెంటిమెంట్. నేనైతే ఫుల్ హ్యాపీ. నాకు తెలియకుండా పెట్టిండు. అంటే మా ఇంటికి పెద్ద మా అక్కనే, మా అక్కనే నాకు సెంటిమెంటు అని చెప్పి వాడు అన్నాక మా చెల్లె ఓకే అన్నదంట, మా అమ్మ ఓకే అన్నదంట. నేనైతే ఫుల్ హ్యాపీ అబ్బా. వాడు పెట్టిన ఫస్ట్ షాప్కి నా పేరు కదా, అందుకే.
నవధాన్యాలు వేసేసి, నవధాన్యం అటు కొన ఇటు కొన పోసేసి,
కొట్టినాక తీసుకున్నా.
పసుపు కుంకుమ.
మా అయితే ఉంది, మీది అట్నే ఉంది. ఇంకా ఈడికెళ్ళి ఆడికే వద్దాం అనుకుంటున్నాము. ఈడికెళ్ళి ఆడికే రెడీ అయ్యారు. కానీ కానీ పంతులు వచ్చాడు.
ఏం చేస్తున్నావు చూపి.
గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. యాశుభో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళాం తయోస్మాన్ స్మరణాపశ్యాం సర్వతో జయమంగళాం.
ఇక్కడ కలశం దగ్గర అమ్మవారి ఫోటో దగ్గర వేసి నమస్కారం చేసుకుని అక్షంతలు.
ఇదాధ్యాన్నం సమర్పయామి. జాననానంతరం స్థానం.
పూతోని స్నానం చేయించండి. కలశం మీదకి అమ్మవారి ఫోటో స్నానం చేయించండి.
ఆపో ఇష్టామయో భువః స్థాన ఊర్జే దదాతన మహేరణాయ చక్షసే యో వస్వతమోర్సః స్థానాంతరం గంధాన్ ధారయామి.
కలశం మీదకి అమ్మవారి ఫోటో.
ఓం కలశముఖే.
Hi friends,
హాయ్ ఫ్రెండ్స్, ఇట్లా పెట్టుకుంటున్నాం ఫ్రెండ్స్ మేము.
అవి తీసుకో.
సిస్టమ్ ఆన్ చేయి ఫస్ట్.
కాంగ్రెస్ నాయకుడు, నూతన యువకుడు,
యువత
100 రూపాయలు జిరాక్ది.
చెయ్యది.
2 in 1.
Subscribe చేసుకోండి.
కనబడదు నాన్న.
అప్పుడే ఆన్ చేసి పెట్టుదా?
అట్లా అక్కడ. పేపర్స్ ఉన్నాయా?
మళ్ళీ
ఎందుకు? ఒకటి కొట్టు ప్రింట్.
ఒకటి స్కానర్ కొట్టు.
పేపర్లు.
వాళ్ళు ఉన్నాయి, కొన్ని ఉన్నాయి. నిన్న
చేతి ప్రింట్ కొడదామని.
ఆ?
చెయ్యి, ఆమె చెయ్యి.
ఏదో ఒకటి కొట్టు.
వస్తుందా అట్లా?
వస్తుంది. బ్లాక్ అండ్ వైట్ ఎక్స్రే వచ్చినట్టు వస్తుంది.
మన తలకాయ పెడితే
ఏది పెట్టినా గట్టిగా వస్తుంది, ఎక్స్రే వచ్చినట్టు వస్తుంది. ఇప్పుడు డైరెక్ట్ బర్త్డేకేనా అంటే పోయే?
బర్త్డేకి ఇలా విజయదశమి ఆడ పెద్ద
అయిపోయిందా? ఏ కథమా?
మల్రెడ్డి రంగారెడ్డి.
అరే ఫోటో అందరు
చేస్తా. చెయ్యి పెట్టు నవ్వుతూ.
వీళ్ళే మూడు కొట్టిర్రు కదా.
10 ఏంది, మనం మూడు కొట్టినాం, 15 తెచ్చిన ఎక్స్ట్రా.
ఏం కాలే, సరిపోయినాయి కదా, ఇంకో
ఇక ఆలీలు వస్తారుగా మళ్ళా.
ఆ?
ఆలీలు కాలనీ వాసులు ఆలీలు వస్తారు.
వస్తే
ఒకటి ఊపి.
నాన్న పిలుస్తుంది, గల్లలో పైసలు అంటే పో. కాదు, మామ గల్లదా పో. నువ్వు పో. పోవడం పో.
చలి మొక్కి.
నా బిడ్డ రాని, ఇద్దరం కలిసి.
ఏమైందమ్మా చాయ్ గ్లాసులు?
చేయని.
చాయ్ గ్లాసులు ఎందుకు అమ్మా? ఈ తాగు, చాయ్ వాళ్ళు తాగురే
మా మామకి మంచిగా షాప్ నడవాలి, దీని నిండా డబ్బులు రావాలి రోజు. చెప్పు, ఈ డబ్బా నిండా
అంత పెద్ద మాట అనేవరకు ఆయనకి వస్తలేదు.
డబ్బులు రావాలి, మంచిగా సంపాదించుకోవాలి.
నీ తలకైనా పడుతుంది.
నీ హెడ్డే పడుతుంది, హెడ్ వెయిట్ ఎక్కువ ఉంది జర.
మొక్కు. ఏ నాన్న పట్టుకో. వేసేయ్ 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 వేసేయ్. చూస్తుంది.
<laughs>